ఓం శాంతి. దాది, బాప్దాదా మీ శరీరంలో వచ్చినప్పుడు ఆ సమయంలో మీకెలా అనుభవం అవుతుంది అని గుల్జార్ దాది గారిని ఎవరో ప్రశ్న అడిగారు. దానికి దాది ఈ విధంగా జవాబు చెప్పారు. ఎప్పటి నుండైతే బాబా రావడం ప్రారంభమైందో, అనగా సాకార బాబా యొక్క దేహ సంస్కారం జరిగిన తర్వాత నేనైతే మామూలుగానే భోగు పెట్టేందుకు కూర్చున్నాను. కానీ నా తనువులో బాబా వస్తారు అనే విషయం నాకు కూడా తెలియదు. అకస్మాత్తుగా బ్రహ్మాబాబా వెళ్ళిపోయాక అందరి మనస్సులో ఇప్పుడైతే బాబా అవ్యక్తమైపోయారు, ఇక సెంటర్లు ఎలా నడుస్తాయి, మురళి ఎలా లభిస్తుంది అనే ప్రశ్నలుండేవి. కానీ ఎప్పుడైతే నేను భోగు పెట్టేందుకు కూర్చున్నానో అకస్మాత్తుగా అదే రోజు బాబా వచ్చారు. బాబా అకస్మాత్తుగా వచ్చిన రోజు నుండే ఈ నా పాత్ర ప్రారంభమైంది. మొదటి రోజు నుండి నా అనుభవం ఏమిటంటే, ఎంత సమయం బాబా నా శరీరంలో ఉంటారో, ఉపయోగించుకుంటారో అంత సమయం నాకేమీ స్మృతి ఉండదు. ఆత్మ అయితే శరీరంలోనే ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ ఆత్మ 4-5 గంటలు శరీరాన్ని వదిలేసి వెళ్ళిపోయిందంటే మళ్ళీ ప్రవేశించడం కష్టమైపోతుంది. కనుక ఆత్మ అయితే ఇక్కడే నా శరీరంలోనే ఉంటుంది. కానీ నేను గుల్జార్ను అనే స్మృతి అయితే మర్జైపోతుంది. ఉదాహరణకు రేడియోలో మీరు ఏ ఛానల్ను ఓపెన్ చేస్తారో ఆ ఛానల్లో వచ్చే ప్రోగ్రామే మీకు వినిపిస్తుంది. అయితే ఆ సమయంలో రేడియోలో అన్ని ఛానల్స్ కూడా నడుస్తూనే ఉంటాయి, అవేవి బంద్ అవ్వవు. కానీ మన స్విచ్ బంద్ అయి ఉంటుంది. అందుకే అన్ని ఛానల్స్ నడుస్తూ ఉన్నప్పటికీ ఏ ఛానల్ మనం ఓపెన్ చేస్తామో అదే మనకు వినిపిస్తుంది. అదేవిధంగా బాబా నా తనువులో వచ్చినప్పుడు ఏదైతే సభలో జరుగుతుందో, అనగా బాబా వస్తారు, అందరినీ కలుస్తారు, మాట్లాడతారు, అయితే ఏదైతే జరుగుతుందో ఆ స్మృతి బంద్ అయి ఉంటుంది. అప్పుడు ఆ సమయమంతా నా స్థితి ఎలా ఉంటుందంటే, నేను స్వయాన్ని పూర్తిగా మధురమైన శాంతిలో ఉన్నట్లు అనుభవం చేస్తాను.
ఆ అనుభవం చాలా బాగుంటుంది. అది డెడ్ సైలెన్స్ కాదు, స్వీట్ సైలెన్స్. అందుకే మళ్ళీ వాపస్ వచ్చినప్పుడు నాకు ఏమాత్రమూ అలసట అనిపించదు. ఎందుకంటే నేను చాలా మంచి స్థితి నుండి వాపస్ వస్తాను. నా శరీరం ద్వారా సేవ జరుగుతుంది కనుక దాని ఖుషి మరియు ఆశీర్వాదాలు ఏవైతే లభిస్తాయో వాటి ద్వారా నేను సంతుష్టంగా ఉన్నాను. నాకు ఎలాంటి ప్రశ్న తలెత్తదు. ఓం శాంతి.